అందరూ బుద్ధుళ్లుగా కావాలి. శాకాహారమే తీసుకోవాలి. ప్రపంచంలో అన్నింటికన్నా దరిద్రమైనది మాంసం. మాంసాహారులందరూ మాంసాహారాన్ని వదిలిపెట్టి శాకాహారులు కావాలి. ప్రతి ప్రాణి దైవాంశమే. శాకాహార భోజనం అది మితంగా తీసుకోవాలి. నాలుగు ఇడ్లీల దగ్గర మూడు ఇడ్లీలు, మూడు ఇడ్లీల దగ్గర రెండు తినాలి. గాంధీజీ గారు వారానికి ఒకరోజు ఉపవాసం చేసేవారు. మనం కూడా ఉపవాసం అభ్యాసం చేయాలి. రోజంతా పని చేసి చేసి రిలాక్స్ ఎలా అవ్వాలనుకుంటున్నామో సరిగ్గా మన భౌతిక శరీరం కూడా అంతే. నేను ఒక సంవత్సరం కేవలం జ్యూస్లు మాత్రం త్రాగి ఉన్నాను. చిన్నప్పటి నుంచి అందరూ పండితులు కావాలి. ఉపనయనం అంటే మూడవ కన్ను తెరుచుకోవడం. చిన్న వయసులోనే అందరూ మూడవ కన్ను తెరుచుకుని పైలోకాలను దర్శించాలి. పైలోకాలను దర్శించడమే ఉపనయనం. అప్పుడే క్రిందలోకాల్లో ఏడవకుండా ఆనందంగా ఉండగలం. అప్పుడే మనం టేక్ it easy అనగలం. ఏడ్చేవారు, టెన్షన్ ఫీలయ్యేవారు అందరూ అజ్ఞానులు. రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు. రాముడికి ఏదైనా టెన్షన్, బాధ, ఏడ్చాడా? లేదే. దశరథుడికే టెన్షన్, బాధ. జీసస్ను సిలువకేసి మేకులు కొట్టారు. ఆయన బాధగాని టెన్షన్ గాని పడ్డాడా? లేదే. మనం జీసస్ శ్రీకృష్ణులులా కాకపోతే పామరులం. కనుక మనం ధ్యానులుగా అంటే పండితులుగా మారాలి. అందరూ బుద్ధుళ్లుగా కావాలి. బ్రహ్మర్షి పత్రీజీ.